కదా. ఒక అక్కడ మనకు ఫోటో మాత్రమే చూస్తున్నాం. ఆ ఫోటో చూడగానే ఒక ధైర్యంగా, ధైర్యానికి చిహ్నం, ఒక ఆత్మవిశ్వాసానికి చిహ్నం, ఒక అద్భుతమైన ఒక జాతికి సింబాలిక్గా ఉన్న ఆ పాపన్నను ఒక్కసారి గుర్తు చేసుకుందాం. మీ చప్పట్లతో గట్టిగా ఆ పవర్ ఏందో చూపిద్దాం. పెద్దలు మన్నించాలి, కాలాతీతమైంది. సీనన్నకు, మా జస్టిస్ ఈశ్వరయ్య గారికి, మిగతా పెద్దలందరికీ కూడా చాలా వాల్యుబుల్ టైం. మా కోసం కష్టమైన నష్టమైన ఒక్కసారి మీ అటెన్షన్ దీని మీద పే చేయండి ప్లీజ్. గోపా చేస్తున్న కార్యక్రమం, చేయబోయే కార్యక్రమాల గురించి రేఖా మాత్రంగా మీకు చిన్న ప్రజెంటేషన్ ప్లీజ్. వేణు, ఇది గోపా second August second August nineteen seventy ఫైవ్లో second please, second slide. Okay, second August nineteen seventy ఫైవ్లో స్టార్ట్ అయిన గోపా యాభై సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ ఇయర్ అంటే seventy five to two thousand twenty five స్వర్ణోత్సవ సంబరాలకు ఇచ్చేసిన మీ అందరికి కూడా మరొక్కసారి గోపా తరపున సాదరంగా హార్దికంగా welcome చెప్తున్నాం. ఇది కదా జూబ్లీ. ఎస్, పాపన్న పౌరుషానికి ఈ యాభై సంవత్సరాలు గడిచిన ఈ చరిత్ర రాబోయే చరిత్రలో కూడా గోపా ఏం చేస్తుంది అనేది చిన్న యాక్టివిటీ చేసింది, చేయబోయేది. Please next please. Next please next. దీంట్లో మాకు నిజంగా వెన్నంటి ఉండి చీఫ్ అడ్వైజర్స్గా, అడ్వైజర్స్గా, మంచి మెంటర్గా పనిచేసే అందరికి కూడా ఒక్కసారి త్యాగ thanks చెప్పుకుంటున్నాం. Next please. ఇక్కడ గతంలో గోపాను ముందుకు నడిపించిన దాంట్లో పరసా మధుసూదన స్వామి గౌడ్ గారు, ఏక్నాథ్ గౌడ్ గారు, మళ్ళీ పరసా మధుసూదన స్వామి గారు, మహేష్ అన్నకు సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. T P C C. Next please. ఇది మా strength. State committee strength vice presidents కానీ, ఆర్గనైజింగ్ సెక్రటరీస్ కానీ, జాయింట్ సెక్రటరీస్ కానీ, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ కానీ, ఈ సైన్యంతో మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. Next please. మా స్ట్రెంత్. తర్వాత మాకు చీఫ్ అడ్వైజర్స్గా ఉన్న వీళ్ళంతా కూడా రెగ్యులర్గా మా వెన్నంటి ఉండి సలహాలు సూచనలు అందిస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు నిజంగా వీళ్ళకు సెల్యూట్ చేస్తున్నాం. Thank you. తర్వాత ఇప్పటి వరకు జిల్లా కమిటీలు ఏ ఏ డేట్ల ఫామ్ అయినాయి ఏంది అనేది స్పష్టంగా మీకు రేఖా మాత్రంగా ఆ డేట్లతోటి మేము ముందుకుంచింది. తర్వాత మిగతా వాళ్ళు కూడా కొంచెం ఆ జిల్లా కమిటీలను ఫామ్ చేయడానికి మళ్ళొక్కసారి దృష్టి కేంద్రీకరిస్తారని రిక్వెస్ట్ చేస్తూ నెక్స్ట్. ఇక్కడ రెగ్యులర్గా కమిటీసు ఇప్పటి వరకు ఇరవై ఒక్క జిల్లాలో రెగ్యులర్ కమిటీస్ అయినాయి. అడాక్ కమిటీస్ ఒక ఫైవ్, తర్వాత ప్రాసెస్లో ఉన్నవి కమిటీస్ ఫామ్ కావాల్సినవి టోటల్గా థర్టీ త్రీ, ఒకటి ఉప్పల్ డివిజన్ సపరేట్గా పెట్టాం. నెక్స్ట్. జిల్లా కమిటీలలో మొదటగా ఆదిలాబాద్ నుండి వరుస సంఖ్యలో తీసుకున్నాం. ఒక్కసారి మీరు జస్ట్ ఆ కనురెప్ప పాటు ఒక్కసారి దృష్టి పెడితే చాలు, తర్వాత ప్రజెంటేషన్ ఉంటుంది. కొత్తగూడెం, హనుమకొండ, జగిత్యాల్, జనగాం, కరీంనగర్, ఖమ్మం, మెదక్, నాగర్ కర్నూల్, నల్గొండ, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, సిద్దిపేట్, సూర్యాపేట్, వరంగల్, యాదాద్రి భువనగిరి, ఉప్పల్ డివిజన్. నెక్స్ట్ ఇవి మామూలుగా జనరల్గా మేము ప్రతి ప్రోగ్రాంకి ఇన్వైట్ చేయడానికి పెద్దల దగ్గరికి ఏమాత్రం ఎప్పుడు వెళ్ళినా సాదరంగా ఆహ్వానిస్తున్నారు. మేము ఇన్విటేషన్ ఇవ్వడానికి పోయినప్పుడల్లా మాకు మంచి ఒక ఉత్సాహాన్ని అందిస్తూ రిసీవ్ చేసుకున్న పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. Next please.
నెక్స్ట్. ఇక్కడ ఈ కలయిక నిజంగా మన కమ్యూనిటీని స్ట్రెంథెన్ చేయడానికి పార్టీలతో సంబంధం లేకుండా, ఏమాత్రం శశభిషలు లేకుండా, ఏ రకమైన మనస్పర్ధలు లేకుండా అద్భుతంగా కలయికు కలయికకు ఇది సింబాలిక్గా ఒక్కసారి ఒక్కసారి ఇది పాటిద్దాం. ఎక్కడ కూడా మనం ఏ రకంగా కూడా తేడా లేదు, మేమంతా ఒకటే. దయచేసి అదొక్కటి నిలబెడదాం, అది గమనించాల్సిందిగా. ఎందుకంటే పెద్దలకు లేని నిజంగా ఆ రకమైన పొరపచ్చాలు మిగతా వాళ్ళకు ఎందుకు ఉండాలి, ఒక్కసారి ఆలోచించండి ప్లీజ్. Next please. ఇది మామూలుగా జనరల్గా జరిగే ఈవెంట్స్లలో కార్తీక భోజన వన భోజనాలు కానీ తర్వాత ఇవన్నీ కూడా రెగ్యులర్గా జరిగే యాక్టివిటీస్ మీ అందరికీ తెలుసు. పెద్దవాళ్ళను వాళ్ళ టైంను మేము మళ్ళీ మింగేయటం మంచిది కాదు. Next please. ఇవి జనరల్గా జరిగే మా యాక్టివిటీస్. Next please. పెద్ద పెద్దవాళ్ళంతా పెద్ద మనసుతో దీవిస్తున్నారు కాబట్టే ఈరోజు ఈ రకమైన స్ట్రెంత్ మాకు కనపడుతుంది. ప్రతిదీ అంటే జనరల్గా కూడా ఏ రకంగా కూడా మేము ఎంజాయ్ని ఎనర్జీని నింపుకోవడానికి చేసే యాక్టివిటీస్లలో రెగ్యులర్గా ఈ కార్యక్రమాలు చేస్తూనే ఉంటాము. Next please. Next next. ఇది జనరల్గా మేము ప్రతి సంవత్సరం చేసే కార్యక్రమాలలో పెద్దల నుండి పరంపర కంటిన్యూ అవుతుంది. మెంబర్షిప్ డ్రైవ్ అనేది కానివ్వండి, కార్తీక వనభోజనాలు కానివ్వండి, ప్రతిభా పురస్కారాలు కానివ్వండి, మన వాళ్ళు గొప్ప పదవులలో ఉన్న వాళ్ళను సన్మానించుకోవటం కానివ్వండి, ఆపదలలో ఆదుకునే వాళ్ళని కానివ్వండి, ఇది రెగ్యులర్ ప్రాసెస్, కామన్ యాక్టివిటీస్ ఇవి రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి. ప్లీజ్. ఇది జిల్లాల వారీగా ప్రతిదీ కూడా యాక్టివిటీ రెగ్యులర్గా జరుగుతుంది. ఒక స్టేట్ కమిటీ స్టేట్ లెవెల్లోనే కాదు, జిల్లాలో కూడా చాలా అద్భుతంగా మోడల్గా జరిగే యాక్టివిటీస్. నెక్స్ట్. చాలా అంటే అక్కడ జరిగే కార్యక్రమాల్ని ఒకసారి చూస్తే ఇంత రిచ్నెస్ ఉందా, ఇంత ప్రొఫెషనల్గా చేస్తారా, ఇంత కమిట్మెంట్ ఉందా మన కమ్యూనిటీలో అన్నంతగా ఎంత గొప్పగా అక్కడ యాక్టివిటీ చేస్తున్నారో ఒక్కసారి చూడండి. ఎందుకంటే ఇది తెలియాలి మనకు, మనకు తెలియాలి, మనమంతా ఏకం కావాలి, అందరినీ మిగతా కమ్యూనిటీస్ను కూడా హక్కును చేర్చుకొని ముందుకు పోయే విధంగా మనం తయారు కాగలగాలనే ఏకైక కాన్సెప్ట్ తప్ప ఇంకోటి కాదు. ఖచ్చితంగా మన గొప్పతనాన్ని, మన డిగ్నిటీని, మన గౌరవాన్ని కంటిన్యూ చేస్తూనే మిగతా వాళ్ళను ఆదరించాల్సిన బాధ్యత మన మీద ఉంది. మనం ముందు నాయకత్వం వహించాల్సిన బాధ్యత కూడా ఉందనేది తెలియజేయడానికి. Please next. ఇది ఒక్కొక్క జిల్లాలలో చేసే గొప్ప కార్యక్రమాలు చాలా గొప్పగా చేస్తున్నారు మన వాళ్ళు. Next please. Next.
Next, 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 next. Twelve ఒక సెటప్ చేయడానికి తాపత్రయపడుతున్నాం. దయచేసి మీ మీ సహకారాన్ని కోరుకుంటున్నాం ప్లీజ్. నెక్స్ట్. ఇది దీంట్లో మామూలుగా మా ఎస్టిమేషన్ ఇప్పుడున్న దాని ప్రకారంగా, ఎందుకంటే అందరికి ఉండే కోరికే గోపాకు కూడా ఉంది. ఖచ్చితంగా గోపాను ఈ రకంగా నిలబెట్టాలంటే ఆ ఏరియా కోసం కానివ్వండి, దాని కన్స్ట్రక్షన్ కానివ్వండి, మేము లోకల్ పెద్దవాళ్ళను, మన వాళ్ళను, తర్వాత ఎన్ఆర్ఐలను కూడా అప్రోచ్ కావడానికి ప్రాసెస్ చేసాము.
మైక్ ఏమన్నా తీసుకున్నాడు, ఇయ్యమని ఇయ్యలే.
ఇది దయచేసి పెద్దవాళ్ళ మనసులో పెట్టుకోవాలి. మీరు కూడా ఉదాహరణగా ఏం ప్లాన్ చేస్తారనేది మీ మెసేజ్ కూడా మాకు అందిస్తారని కోరుకుంటున్నాను.
ఆయన చేతిలో పట్టుకున్నాడు.
Thank you. Next please. ఇది జనరల్ జరిగే మెంబర్షిప్ డ్రైవ్ లో ఈ యాక్టివిటీ చేస్తున్నాం. ఇది కంటిన్యూషన్.
ఓ నీ అక్క
Next please.
అన్నా, నా మైక్ ఏమన్నా, ఆ మైక్
ఇక్కడ ప్రతి ఒక్కరు మన కమ్యూనిటీలో ఉండే అన్ని వర్గాలకు సంబంధించిన డాక్టర్లు కానీ, లాయర్లు కానీ, ఇంజనీర్లు కానీ, ఎడ్యుకేషన్ సెక్టర్ కానీ, అగ్రికల్చర్ సెక్టర్ కానీ, ఎవ్రీథింగ్ ప్రతి దాంట్లో కూడా ఒక వింగ్ను తయారు చేసి ఆ క్లోజ్ నెట్వర్క్ తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. దానికి సంబంధించింది. నెక్స్ట్. తర్వాత సబ్ కమిటీలు వేసే దాంట్లో కానీ మెరిట్ మెరిట్ ఆ మెరిట్ దాంట్లో రెగ్యులర్ గా జిల్లాలలో చేస్తున్నాం, స్టేట్ లో చేస్తున్నాం.
ఇయ్యమను, ఆయనకి ఇయ్యమను. ఆ మైక్ ఇయ్యమనవా?
ఇది రెగ్యులర్ యాక్టివిటీ. ఇది త్రూ గోపా భవన్ ఇంకా గొప్పగా చేయడానికి అవకాశం ఉన్నది కాబట్టి మీ ముందు ఉంచుతున్నాం.
ఆయన దగ్గర ఉంది ఆ మైక్, ఆయనకి ఏమని మాట్లాడడానికి దగ్గర ఉంది.
నెక్స్ట్ ప్లీజ్.
ఆయన దగ్గర ఉంది,
ఇక్కడ జనరల్గా ఏది జరిగినా కార్యక్రమాలు, ఈవెంట్స్ మనము మన కమ్యూనిటీలో ఏకం చేయడానికి, మన మనసు పంచుకోవడానికి, కలుసుకోవడానికి, తెలుసుకోవడానికి చేసే యాక్టివిటీస్లలో ఇవి కొన్ని. నెక్స్ట్, ఇక్కడ కెపాసిటీ బిల్డింగ్ కానీ కెరీర్ గైడెన్స్ కానీ ఈ యాక్టివిటీ చేయడానికి ఫ్యూచర్ ప్లాన్లో ఒక పార్ట్ ఇది. ప్లీజ్, ఇది ఇయర్ లాంగ్ క్యాలెండర్ తయారు చేసి పెద్దవాళ్ళ ముందు పెట్టి ముందుగానే అడ్వాన్స్ గానే ఈ యాక్టివిటీ చేయాలనేది ప్లాన్ చేస్తున్నాం ఇయర్ లాంగ్ క్యాలెండర్ కోసం. నెక్స్ట్, ఇక్కడ ఒకటి అవునన్నా కాదన్నా మన రాష్ట్రంలో ఉండే ప్రతి విలేజ్ లో ఉండే మన కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళది డేటా టోటల్ గా డేటా తీసుకొని దాన్ని ట్రాక్ రికార్డు మెయింటైన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇది సాధ్యమే. ఇది చాలా స్పష్టంగా ఇప్పుడున్న గోపాకున్న స్ట్రెంత్ తోటి ప్రతి విలేజ్ లో మన కమ్యూనిటీ వాళ్ళు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఏ లెవెల్లో ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు, ఇదంతా కూడా మెయింటైన్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. తర్వాత ఒక గోపా భవన్ ఇన్ఫర్మేషన్ మన కమ్యూనిటీకి ఏమేమి ఇన్ఫర్మేషన్ కావాలనే టైం టు టైం తీయడానికి స్కీమ్స్, గవర్నమెంట్ స్కీమ్స్ చాలా గొప్పగా ఉన్నాయి. స్టేట్ లో కానీ సెంట్రల్లో కానీ అవన్నీ కూడా లింకేజ్ చేయడానికి ఒక యంత్రాంగాన్ని ప్రయత్నం చేస్తున్నాం. తర్వాత మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రిజర్వ్ చేయడానికి ఇది కొంత ప్రయత్నం చేయబోతున్నాం. ఎడ్యుకేషన్ అవేర్నెస్, ఏ కుటుంబంలో కూడా చదువు రాలేదు, చదువుకోలేదు అనేది లేకుండా ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. కెరీర్ గైడెన్స్ లో కానీ, తర్వాత జిల్లాల నుండి వచ్చి ఆపదలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్లకు ఆశ్రయం ఇవ్వడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. తర్వాత ఇక్కడ హెల్త్ కార్డ్స్ అనేవి హెల్త్ కార్డ్స్ అనేవి ఆల్రెడీ సుప్రజ హాస్పిటల్స్ తోటి మేము టైఅప్ చేసుకున్నాము. గోపాలో ఉండే సభ్యులకు కుటుంబానికి మొత్తంగా కూడా ఓవరాల్ గా థర్టీ పర్సెంట్ కన్సెషన్ తో, అంటే బెనిఫిట్స్ ఎవరైతే ఎవరికైతే బెనిఫిట్స్ ఉన్నాయో ఆ బెనిఫిట్స్ పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేస్తూనే, బెనిఫిట్స్ లేని వాళ్ళు ఒక టెన్ పర్సెంట్ అట్లా ఉంటారు, వాళ్ళకు కూడా ఖచ్చితంగా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి హెల్త్ కార్డులు కూడా ఇష్యూ చేయడానికి సుప్రజ హాస్పిటల్స్ వాళ్ళు మేనేజ్మెంట్ డాక్టర్ విజయ్ కుమార్ సిన్హా ముందుకొచ్చింటే అది కూడా ఈ మన అందరి ముందే రిలీజ్ చేయడానికి చేస్తున్నాం. తర్వాత మోటివేషన్ కానివ్వండి, లీగల్ ఎయిడ్ కానివ్వండి, స్కిల్ డెవలప్మెంట్ కానివ్వండి, అక్కడ చర్చా మండళ్ళు, ఇష్టాగోష్ఠి, తర్వాత ఏది డిస్కషన్స్ కూడా, సెమినార్స్ కూడా అవకాశము ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి మీరు పెద్ద మనసుతో ఆశీర్వదిస్తారని మనసారా కోరుకుంటూ ఈ చిన్న ప్రజెంటేషన్ను నెక్స్ట్ ఈ ప్రజెంటేషన్ను మీరు విన్నందుకు, చూసినందుకు మరొక్కసారి మీ అందరికీ సదా మా గోపా తరపు.